అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే ప్రపంచం మొత్తం ఒక యువత గురించి అయితే మాట్లాడుతుంది. ఆ యువతి యొక్క మరణం గురించి మాట్లాడుతుంది. ఆ యువత గత వారం రోజులుగా ఇంటికి చేరుకోకుండా ఉండడం వలన వారి తల్లిదండ్రుల యొక్క పడుతున్న మనోవేదన గురించి అయితే ప్రపంచం మొత్తం మాట్లాడుతుంది. ఆమె పేరే sudiksha konanki. భారతదేశంలో కడప నుండి వారి యొక్క ఉద్యోగ రీత్యా వారు అమెరికాకి పోయి మైగ్రేట్ అయిపోయి వాషింగ్టన్లో స్థిరపడిన ఒక భారతీయ సంతతి కుటుంబంలో పెద్ద కుమార్తె అత్యంత నాటకీయ పరిణామాల మధ్య మరణించడం అనే విషయంపై ఈరోజు ప్రపంచం మొత్తం అయితే చర్చించుకుంటుంది. ఈ sudiksha konanki అనే అమ్మాయి వర్జీనియా రాష్ట్రంలో పిట్స్బర్గ్ యూనివర్సిటీలో చదువుకుంటున్న ఒక అమ్మాయి. ఇప్పుడు స్ప్రింగ్ సీజన్ అవ్వడం వలన చాలా మంది ఏంటంటే యుఎస్లో హాలిడే ట్రిప్కి వెళ్తున్నారు. అందులో భాగంగా ఈమె కూడా పుంటకానా ఏరియాలో రియూ రిసార్ట్స్కి అయితే వెళ్ళిపోయింది. రియూ అనే రిసార్ట్లో తన మరొక ఐదుగురు స్నేహితురాలతో కలిసి రియూ రిసార్ట్లో అయితే కొద్ది రోజులు గడపడానికి తల్లిదండ్రుల అనుమతి తీసుకొని అయితే వెళ్ళారు. అమెరికాకి అతి సమీపంలో అయిన dominican republic ఏరియాకి అయితే ఆ రిసార్ట్ అయితే ఆ ఏరియా కిందగా వస్తుంది. రిసార్ట్లో దిగిన తర్వాత తిరిగి ఇంటికి శవమై రావడం అనేది వాళ్ళ తల్లిదండ్రులకి చాలా కలిచి వేసేస్తున్న విషయం. అసలు sudiksha konanki మరణం విషయం తెలుసుకున్నాక వారి తల్లిదండ్రులు ఆందోళన అయితే చెందుతున్నారు. అది ఏ తల్లిదండ్రులనైనా ఏ తల్లిదండ్రులైనా తన కుమార్తె విహారయాత్రకు వెళ్ళిన తన కుమార్తె శవంగా ఇంటికి తిరిగి రావడం అనేది, కానీ ఈ విషయంలో శవం కూడా దొరకట్లేదు. ఆ తల్లిదండ్రుల యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉంటుందో మీరందరూ అర్థం చేసుకోండి. sudiksha konanki మార్చి మూడున రియూ రిసార్ట్లో దిగిన తర్వాత తన ఆరుగురు స్నేహితులతో కలిసి అత్యంత ఆహ్లాదకరమైన బీచ్ ఏరియాలో ఎంజాయ్ చేస్తుండగా ఒకరోజు ఒకరోజు తెల్లవారుజామున ఆ రాత్రి వాళ్ళంతా విపరీతమైన మద్యం సేవించి ఆ రిసార్ట్లో ఆ రిసార్ట్లో పవర్ లేదని అక్కడ అప్పుడు అక్కడికక్కడే పరిచయమైన joshua riibe అనే ఒక స్నేహితుడితో తను నా తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేను నిమిషములకు బీచ్లోకి వెళ్ళి, అంటే వా ఆ బీచ్లో అంటే చాలామంది అయితే ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. ఆ వీడియో ఎంతవరకు నిజం అనేది పోలీసులు అయితే ధృవీకరించాలి. కానీ ఆ వీడియో అయితే నిజమైతే, అంటే ఒక ఇరవై రెండు సంవత్సరాలు అత్యంత అభివృద్ధి చెందిన దేశాల్లో, అత్యంత అభివృద్ధి చెందిన నగరాల్లో చదువుకుంటున్న ఆ యువతి ప్రవర్తించిన తీరు అయితే చాలా చాలా విస్మయానికి గురి చేస్తుంది అందరినీ. తన ఒంటిపై స్పృహ లేకుండా తన స్నేహితుడితో తను బిహేవ్ చేస్తున్న విధానం, అప్పటికప్పుడుగా అతి పెద్దగా అతి పెద్దగా వస్తున్న అలల్ని వాళ్ళను వాళ్ళు ముందుగా పసిగట్టలేకపోవడం వాళ్ళ మెంటల్ ఇన్బ్యాలెన్స్ స్టేట్ని అయితే మనకి తెలియజేస్తుంది. అంటే ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న యువత అయితే తన సమాజంలో ఏది మంచి ఏది ఏది చెడ్డ అనే అవగాహనలో ఉండవలసిన యువతలు, ఇంత పెద్ద చదువులు చదువుకున్న యువతలు ఈ విధంగా సమాజంలో సమాజంలో అందరికీ వాళ్ళు ఆదర్శంగా నిలవలసిన యువతలు చాలా చిన్న చిన్న కారణాలతో మరణించడం అనేది ఎవరు నమ్మ నమ్మశక్యం కాదు. రకరకాల మీడియాలో అయితే చెప్తుంది తనని ఎవరో అత్యాచారం చేసి చంపేశారు, తనకు కిడ్నాప్ చేసి చంపేశారు. కానీ ఆ వీడియో చూస్తే వారి యొక్క అంటే వారి మైండ్ మీద వారికి కంట్రోల్ లేకపోవడం, ఆ వాళ్ళు రాత్రంతా తాగడం మరియు తెల్లవారుజామున ఆ బీచ్లో వాళ్ళు బహిరంగంగా ఒకరినొకరు కౌగులించుకొని విధానం అది చూస్తే చాలా విషయానికి గురి చేస్తుంది. ఏది ఏమైనా ఈ అమ్మాయి ఈరోజు అంత అసహజంగా మరణించడం ఆ తసిక ఆ తల్లిదండ్రుల యొక్క హృదయ కోత ఎవరు తీర్చలేనిది. వారికి ముగ్గురు పిల్లలు వారికి ముగ్గురు పిల్లలు ఉండగా పెద్ద కుమార్తె అయిన sudiksha konanki మరణించడం, ఈ విషయాన్ని ఇంతటితో ఆపేయండి, తన కూతురు చనిపోయిందని మీడియా ముఖ్యంగా తన తండ్రి చెప్పే విధానం, ఇంకా అయిపోయింది ఏదో అయిపోయింది, తన ఇద్దరు పిల్లల కోసమైనా మేము బతకాలి, సొసైటీలో మూవ్ అవ్వాలి, ఈ విషయాన్ని ఇంతటితో ఆపేయండి అని ఎంతో బాధతో చెప్పడం అనేది అందరినీ అందరి హృదయాలను అయితే కలిచివేస్తుంది. ఇది ఏమైనా dominican republic పోలీసులు అయితే ఈ విషయంపై ఇంకా కూలంకషంగా దర్యాప్తు చేసి ఇంకొక కోణంలో ఏదైనా ఆమెపై కిడ్నాప్ కానీ అత్యాచారం కానీ జరిగిందనే కోణాల్లో అయితే అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పుడు వరకు sudiksha konanki డెడ్ బాడీ అయితే ఎవరికీ దొరకలేదు. ఆమె డెడ్ బాడీ దొరికాక ఇంకా మరికొన్ని విషయాలు అయితే తెలుస్తాయని అందరూ ఆశిస్తున్నారు.